Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యమును చూద్దాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనం, ఫలించు ప్రతి తీగే మరీ ఎక్కువగా ఫలింపవలెను. ఆమేన్. పరిశుద్ధాత్మదేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్న మాట, ఫలించేటువంటి ప్రతి తీగ కూడా మరీ ఎక్కువగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. మన దైనందిక జీవితంలో మన యొక్క ఆత్మీయ స్థితిని గమనించినట్లయితే మనకున్నటువంటి ఆత్మీయ ఫలింపు కంటే కూడా మరీ ఎక్కువగా మనం ఫలింపులోనికి నడవాలి. మరీ ఎక్కువగా దేవుని నామాన్ని స్తుతించేటువంటి వారిగా ఉండాలి. ఎగ్జాంపుల్కి పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే సమూయేలు అనేటువంటి వ్యక్తిని మనం గమనించవచ్చు. అక్కడ ఏలీ కుమారులైతే దేవుని యొక్క సన్నిధికి వస్తున్నటువంటి వారితో చెడుగా బిహేవ్ చేస్తున్నారు. కానీ వారి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే సరైన నడవడికి నడవడం లేదు. దైవజనుల యొక్క కుమారులు అనబడుతున్న హొప్ని, ఫినేహాస్ అనేటువంటి వారు. కానీ ఎప్పుడైతే దేవుడు సమూయేలుని ఆ హన్నాకి అనుగ్రహించాడో, ఆమె కన్నీటి ప్రవాహం ద్వారా ఆమె గోజాడుకొని బ్రతిమలాడుకున్న విధానాన్ని బట్టి ఒక శ్రేష్టమైన బిడ్డను దేవుడు హన్నాకి ఇచ్చాడు. ఆ యొక్క శ్రేష్టమైన బిడ్డ సమూయేలు. అయితే హన్నా ఎంతగా కన్నీరు కార్చిందో మనము గమనించినట్లయితే ఆమె కన్నీటి ప్రార్థన ద్వారా పొందుకున్న వ్యక్తి గనక ఆ యొక్క చిన్ని బిడ్డను పాలు విడిచిన వెంటనే దేవుని సన్నిధిలో విడిచిపెట్టిందండి. ఎంత ఆత్మీయస్థితి కలిగినటువంటి స్త్రీ. మరి తల్లికున్నటువంటి లక్షణాన్ని బట్టే ఈ చిన్న కుమారుడు కూడా చిన్నతనం నుంచే దేవుని సన్నిధిలో చక్కగా ఆత్మీయతలో వర్ధిల్లుతున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. గమనించినట్లయితే ఈ యొక్క సమూయేలు చిన్నతనంలో పాలు విడిచిన వెంటనే తన తల్లి షిలోహు మందిరంలో విడిచిపెట్టినప్పుడు ఏలీ ఎలా ఉన్నాడంటే మందదృష్టి కలిగినటువంటి వాడిగా ఉన్నాడు, స్థూలకాయుడిగా ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అటువంటి సందర్భంలో దేవుని మాట దొరుకుట తటస్థం, అనగా అప్పుడప్పుడు తరచుగా మాత్రమే దేవుని మాట దొరికేది. గమనించినట్లయితే ఏలీ కుమారులు అనబడుతున్నటువంటి వారు దైవజనుల కుమారులైతే దేవుని దేవునికి వ్యతిరేక దశలో వారు నడుస్తున్నారు. కానీ దేవుడు సమూయేలుని ఏర్పరచుకొని చిన్నతనంలో దేవుని మందిరంలో విడిచిపెట్టినప్పుడు ఆ సందర్భంలో సమూయేలు యొక్క జీవిత యాత్రలో ఆ యొక్క సందర్భాన్ని మనం గమనించినట్లయితే సమూయేలు చిన్నతనంలోనే దేవుని స్వరాన్ని వినడానికి దేవుడు కృపనిచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ ఆ యొక్క సమూయేలు ఎంతో ఫలింపును కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవుని మాటని వింటూ దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగుతూ ఒక నాయకుడిగా ఎన్నుకోబడ్డాడు. మరి సమూయేలు అనేటువంటి వ్యక్తి దావీదును అభిషేకించేటువంటి ఒక గొప్ప వ్యక్తిగా దేవుడు ఎంతగానో ముందుకు కొనసాగింపు చేశాడండి. అంటే సమూయేలు జీవితం చిన్నతనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే తన ఆత్మీయ ఫలింపు తరగలేదు, కానీ ఇంకా ఆత్మీయ ఫలింపు పెరిగిందిగా మనం గమనించవచ్చు. ఈ ఉదయకాల సమయంలో నీ ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది? నీవు ఆత్మీయతలో తరిగిపోతున్నావా, పెరుగుతున్నావా ఆలోచించాలి. మన హృదయాన్ని ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే సమూయేలు వ్యక్తిత్వాన్ని బట్టి మనం నేర్చుకోవాలి. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు, ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎంతో ఫలింపుని కలిగి దేవుని నామాన్ని మహిమపరిచే బిడ్డగా తీర్చబడినట్లుగా దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, ప్రతి తీగ కూడా మరీ ఎక్కువగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. తీగలనబడుతున్న మనము మన ఆత్మీయ స్థితిలో దేవుని సన్నిధిలో తీగ ఎంత చక్కగా వేరు ద్వారా ఎంత చక్కగా ఆ యొక్క తీగ ప్రాకుతూ ఉంటుందో అంత ఫలింపును కలిగి ఉంటుంది. అలాగే మన ఆత్మీయ స్థితిలో కూడా దేవుని యొక్క సన్నిధిలో ఒక తీగల వలె మనం ఆత్మీయంగా ఫలింపులోనికి రావాలండి. అది తక్కువ స్థితిలో తరిగిపోయేదిగా కాదు, కానీ ఇంకను ఇంకను ఫలించేటువంటి ఆత్మ ఫలాల చేత నింపబడాలి, ఆత్మీయ వరాల చేత నింపబడాలి. దేవుని సన్నిధిలో మనం ఇంకా ఫలింపు కలిగి జీవించేటువంటి వారిగా ఉండాలి. ఫలింపు లేనిదే మనము బ్రతికినా ఒకటే, బ్రతకకపోయినా ఒకటే అన్నట్లుగా నిజముగా మన జీవిత యాత్రలో ఒకసారి మనకు మనం పరిశీలన చేసుకుందాం. ప్రభువా, నీ ఆత్మీయతలో నేను వర్ధిల్లాలని ఇష్టపడుతున్నానయ్యా, నన్ను ఫలింపులోనికి నడిపించండి ప్రభువా అని నీ హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించగలిగినట్లయితే దేవుడు ఆశ్చర్య రీతిలో నిన్ను ఫలించాలని ఆయన కోరుకుంటున్నాడు గనక ఆయనలో నీవు నిలబడగలిగినట్లయితే, ఫలించే తీగగా నీవు ఉండాలని ఆశపడగలిగినట్లయితే ఆయన నిన్ను మరీ ఎక్కువగా ఫలించడానికి ఇష్టపడుతున్నాడు. మొదటగా మనలో ఆశ ఉండాలి కదా, ఆయనలో ఫలించాలని, ఆత్మీయతలో వర్ధిల్లాలని. మనలో ఆశ లేకుండా మనం ఏం చేసినా వ్యర్థమే. కాబట్టి నీలో మొదటగా ఆత్మీయ స్థితిలో ఎదగాలని, ఫలింపులోనికి రావాలని నీవు ఆశపడినట్లయితే తప్పకుండా నీ ఆశగల ప్రాణాన్ని దేవుడు తీరుస్తాడు గనుక ఆయన కృపను పొందుకుందాం, ఫలింపును కలిగి ఆయన నామాన్ని మహింపరుద్దాం. ఈ చిన్న వాక్యంను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో నీవు ఇచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నిజమే తండ్రి, తీగ మరీ ఎక్కువగా ఫలించాలని మాట్లాడుచున్న దేవుడవు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఎవరైతే కొన్ని దినములుగా మీ సన్నిధిలో ఫలించాలని, ఆత్మీయతలో వర్ధిల్లాలని ఆశపడుతున్నారో, ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు గనక సమూయేలు వలె ప్రభువా మొదట నీ స్వరాన్ని వినగలిగాడయ్యా. తర్వాత నీవు నాయకుడిగా ఒక ప్రవక్తగా ఎన్నుకున్నావు ప్రభువా. ఒక అభిషేకించేటువంటి వ్యక్తిగా అయ్యా తన స్థాయిని ఆత్మీయతలో ప్రభువా నీవు మెరుగు పొందించావు ప్రభువా. అటు రీతిగా ప్రభువా మేము ఉన్నటువంటి ఆ స్థితిలో ఉండిపోవడమే కాదు కానీ ఆత్మీయంగా ఫలింపులోనికి నడిచేటువంటి అనుభవాన్ని కలుగచేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. ఆత్మ ఫలాల చేత నింపండి ప్రభువా. ఎవరైతే అవసరత కలిగి మీ సన్నిధిలో మొరపెడుతున్నారో నిజముగా మొరపెట్టువానికి నీవు సమీపముగా ఉన్న దేవుడవు గనుక నాయన ఆత్మలోను మనసులోను ప్రార్థన చేస్తూ నీ కొరకు కనిపెట్టుకున్న నీ బిడ్డల పక్షముగా నీవు వేద్యమాడుతూ అసాధ్యమైన కార్యములను సాధ్యపరచమని, నీ గొప్ప కార్యములు వారి జీవితాల్లో జరిగించమని, అందరికీ మంచి ఆరోగ్యములను, దీర్ఘాయువులను, వారి వ్యాపారములను, వారి పాడి పంటలను, వారికి ఉన్న సమస్తమును దీవించి ఆశీర్వదిస్తూ ఉద్యోగ విషయాల్లో ప్రయత్నాలు చేస్తూ ఇంటర్వ్యూకి వెళ్తున్నటువంటి నీ బిడ్డల పక్షంగా నీ గొప్ప కార్యమును జరిగిస్తూ మేలైన మార్గములను ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా మీరే తెరిచి ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా.
మరొకసారి నాయన ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదిస్తూ నీ దయలో నీ కృపలో భద్రపరచమని, ఆత్మీయతలో ఫలింపును తండ్రి మరీ ఎక్కువగా ఫలించే కృపను దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.